సభకు నమస్కారం. ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలు, నాతోటి బీసీ ఉద్యమ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులకు హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, బీసీ రక్షణ చట్టంపై అంటే బీసీఎస్సీ బీసీ అట్రాసిటీ చట్టం తీసుకురావడానికి ఇంకా మరింత పరిశోధన జరగాల్సిన అవసరం ఉంది. దీని మీద ఇంకా అనేక సంఘటనల్ని మనం క్రోడీకరించాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఒక రెండు మూడు సందర్భాలు ఏంటంటే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం రావడానికి ముందు ఈ దేశంలో ఒక సంచలనమైన కేసు జరిగింది. దాన్నే కంచికచర్ల కోటేష్ కేసు అంటారు. అది nineteen sixty eight February twenty fourth కంచికచర్లలో వెంకటరెడ్డి అనేట ఆయన వాళ్ళ జీతగాని మీద కోటేష్ మీద కిరసనాయిలు పోసి తగలబెడితే ఆ వంటకు ఆయన ముప్పై ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయిందంట. అది ఇందిరాగాంధీ గారు పార్లమెంట్లో ఉన్నప్పుడు పెద్ద డిబేట్ నడిచింది. దాని తర్వాత ఎస్సీ ఎస్టీల మీద జరిగేటటువంటి అత్యాచార ఘటనల మీద వాళ్ళు బాగా చట్టాన్ని తీసుకొచ్చి టైట్ చేశారు. అటువంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి మన రాష్ట్రంలో కూడా. ఈ వలిగొండ మండలం పల్లెర్ల అనే గ్రామంలో అంబోజీ నరేష్ అని చెప్పేసి వాళ్ళ నాయన వెంకటయ్య రజక కమ్యూనిటీ, తుమ్మల శ్రీనివాసరెడ్డి అనేటటువంటి శ్రీనివాసరెడ్డి బిడ్డని ప్రేమించిండు. కాదు, శ్రీనివాసరెడ్డి బిడ్డని అంబోజీ నరేష్ని ప్రేమించింది. పెళ్లి చేసుకొని వాళ్ళు సీక్రెట్గా కాపురం పెట్టారు. ఈ తుమ్మల శ్రీనివాసరెడ్డి అనే అతను ఏం చేసిందంటే, ప్రజా సంఘాలన్నీ పెద్ద ఎత్తున పోయినాయి. నేనైతే ఐదు రోజులు ఉన్నా అక్కడ. ఈ తుమ్మల శ్రీనివాసరెడ్డి అనే ఆయన ఏం చేసిందంటే బిడ్డను తీసుకుపోయి చంపేసి బొంద పెట్టేసిండు. ఈ నరేష్ వచ్చి, నేను భార్య కదా, నా భార్య కదా ఆమె, మరి ఎడిపోయింది అని తోలాడుకుని వస్తే ఈ నరేష్ అనేట అతన్ని నమ్మించి తీసుకుపోయి మూసీ నది పక్కన పాత లారీ టైర్లు వేసి చంపి ఆ లారీ టైర్ల మీద వేసి పైనంగా మళ్ళీ లారీ టైర్లు వేసి తగలబెట్టి ఆ బూడిదని మూసీ నదిలో కలిపేసి. ఆ రోజు ఆ రజక సోదరుడు అంబోజీ నరేష్ చచ్చిపోయినప్పుడు ఈ బీసీ సమాజం మొత్తం కూడా తుమ్మల శ్రీనివాసరెడ్డిని కఠినంగా శిక్షించాలని బుల్డోజ్ చేసి ఉంటే కొంచెం ప్రెషర్ పడేది ప్రభుత్వం. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మోత్కూరు మండలం ముషిపట్ల గ్రామంలో లింగాల వెంకన్న గౌడ్ అనేటటువంటి వ్యక్తి ఒక రెడ్డి, వెంకటరెడ్డి అనేటటువంటి కుటుంబం తాడి వాళ్ళ చేలో ఉన్న తాడి చెట్లు ఎక్కుతుండు, వాళ్ళ కళ్ళు పోస్తలేడు అనే నెపంతో ఆయన చెట్టు ఎక్కిన తర్వాత పెట్రోల్ పోసి తగలబెడితే పైనుంచి కింద పడి చచ్చిపోయిండు. గాంధీ హాస్పిటల్లో ఆయన మరణ వాంగ్మూలం ఇచ్చిండు, నా మీద పెట్రోల్ పోసి తగలబెడతారు, పెట్రోల్ పోసి తగలబెడతారు. ఆ రోజు బీసీ సంఘాలన్నీ ఈ ప్రభుత్వాలను బుల్డోజ్ చేసినట్టే ఎస్సీ ఎస్టీల లెక్క మనకు ఒక రక్షణ చట్టం వచ్చి ఉండేది. మా డీజీపీ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇట్లా అనేక ఘటనలు నిన్న మొన్న హైదరాబాద్ పక్కనున్న బొమ్మల రామారంలో ఒకడు అమ్మాయిల్ని, చిన్న పిల్లలు ఇంటర్మీడియట్ టెన్త్ చదువుకునే పిల్లల్ని స్కూల్ వరకు లిఫ్ట్ ఇస్తా, కాలేజ్ వరకు లిఫ్ట్ ఇస్తా, మెయిన్ రోడ్ వరకు లిఫ్ట్ ఇస్తా అని వాళ్ళని అత్యాచారం చేసి బీసీ పిల్లల్ని ఒక పాడుబడ్డ బావిలో బొందబెట్టిండు. అందరం కూడా పోయినాం. అప్పుడు కూడా మన వాళ్ళు ఎవరు బుల్డోజ్ చేయడానికి రాలే, మన బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు. ఇప్పుడు ఇవన్నీ కరెక్టే, అందరు చెప్పే కరెక్టే. రాజ్యం రావాలి, సీఎం కావాలి, ముఖ్యమంత్రి కావాలి, ప్రధానమంత్రి కావాలి. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యిండు, మనకేమొచ్చింది? బీసీలకు ఏమైనా హక్కులు వచ్చినాయా? మేము తల్లోజు ఆచార్య గారు జాతీయ బీసీ కమిషన్ సభ్యులుగా ఉన్నప్పుడు ఇక్కడ మన ఇఫ్లూ యూనివర్సిటీలో కౌంటర్, సినిమా థియేటర్లో కౌంటర్ పెట్టినట్టు పెట్టి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు అమ్ముకుంటుడు ముప్పై ఐదు లక్షలు, నలభై లక్షలు. తల్లోజు ఆచార్య గారు పిలిస్తే ఆయన సురేష్ కుమార్ అని వీసీ ఉంటే నేను రాను అని ఆయన స్టాఫ్ను పంపింది. పంపితే తల్లోజు ఆచార్య గారు పిలిపించి, మీరు ఎందుకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ మెయింటైన్ చేయట్లే, బీసీలకు అన్యాయం జరుగుతుందని నేను దాసోజు శ్రవణ్ అన్న బాగా కొట్లాడినా. సాంబన్న కూడా వచ్చినట్టుండే ఆ రోజు. కొట్లాడితే తెల్లారి ఛబ్బీస్ జనవరి వచ్చింది. అక్కడ ఆ వీసీ సురేష్ కుమార్ ఏమంటాడు, నీ జాతీయ బీసీ కమిషన్కు బుల్లెట్లు లేవు అంటాడు. నీ బీసీ కమిషన్ తుపాకీ అయితే దాంట్లో బుల్లెట్లు నువ్వు పేల్చిన వేళలు నాకేం కాదు, నా ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటా. అది కేసీఆర్ నాయకత్వంలో జరిగింది. కేటీఆర్ డబ్బులు తీసుకున్నాడు. మా కరుణాకర్ రెడ్డి అని వీసీ వరంగల్, అన్నకు తెలుసు, వరంగల్ వీసీ మెడికల్ సీట్లు కౌంటర్ పెట్టి అమ్మిండు. బీసీ రిజర్వేషన్లు పాటించలే. మేమందరం పోయి కొట్లాడితే మమ్మల్ని తీసుకుపోయి మట్టెవాడ పిఎస్లో కూర్చోబెట్టి సాయంత్రం వెళ్ళగొట్టింది. ఆయన కూరపాటి వెంకటనారాయణ గారు అబ్బాయి కూరపాటి రమేష్ అన్న డాక్టర్ వచ్చి మమ్మల్ని విడిపించింది. ఇవన్నిటి మీద నాకు అన్యాయం జరిగితే నేనే బాధపడుతున్నా, ఈ పక్కన ఉన్న వాళ్ళు వస్తలేరు. అన్నకు అన్యాయం జరిగితే ఆయనే బాధపడుతుంది, ఆ పక్కన ఉన్న వాళ్ళు వస్తలేరు. బీసీ సంఘాలుగా చెప్పుకుంటాం మనం. ఒక బీసీ సంఘం నాయకుని కొడితే ఇంకో బీసీ సంఘం నాయకుడు చప్పట్లు కొడుతుంది. మేము ఇక్కడికి జాతీయ బీసీ కమిషన్ వచ్చినప్పుడు మేము ఒక వంద మందిని పోయి జాతీయ బీసీ కమిషన్ గెరావు చేసినాం. మమ్మల్ని మూడు పోలీస్ స్టేషన్లు తీసుకుపోయి వేసారు. ఒక్క బీసీ నాయకుడు వచ్చి మనల్ని మీడియా కూడా పట్టుకురాలి. అయ్యో మా వాళ్ళని అరెస్ట్ చేసినా కూడా అనలే. ఒక నాయుడు అయితే ఒక నాయకుడు అయితే బి కిషన్ రెడ్డి గొప్పోడు, దేవుడు, రాముడు అని ఆయన కాళ్ళు మొక్కుతుడు వేదికల మీద. గిట్లా ఉన్నాక ఒక అన్న అంటాడు, అందరిని కలుపుకొని పోయి పోరాటం చేయాలంటాడు. రాండి అన్న, ఎవరు వద్దన్నారు పోరాటానికి? ఎవరు వద్దన్నారు? ఎవరన్నా అడ్డని చెప్పారా? పోరాటం చేయడానికి అందరిని కలుపుకొని చేయాలి. పోరాటం చేయడానికి అందరు కలిసి పోరాటం చేయాలి. ఎవరున్నా లేకున్నా ఒక్కలమైన పోరాటం చేయాలి. ఫలితాలు మాత్రం అందరం అనుభవించాలి. ఫలితాలు అనుభవించే కాడ కొట్లాడాలి తప్ప పోరాటం కాడ కొట్లాడితే ఇంకా సంతోషం, దాన్ని మించింది ఇంకా గొప్పది లేనే లేదు. రాజ్యం వచ్చేస్తుంది.
ఆ సంఘంలో ఆయన ఉన్నాడా, ఈ సంఘంలో ఆయన ఉన్నాడా అంటే ఏ సంఘంలోకి ఎవరు వచ్చినా ఎవరు అడ్డని చెప్పారు. ప్రతి సంఘంలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి పనిచేయచ్చు. ఇక్కడనే మనలో ఉండేటటువంటి తారతమ్యాలు మనకు అర్థమవుతుంది. ఈ సంఘంలో ఆయన ఉన్నాడు, ఈ కులపాయన ఉన్నాడు, ఆ కులపాయన ఉన్నాడు అని చెప్పి అంటారు. ఇన్ని సంఘటనలు సార్, మీరు బీసీ రక్షణ చట్టాన్ని పెట్టారు, ఇటువంటి ఎగ్జాంపుల్స్ నేను వందిస్తాను మీకు. అంబోజు నరేష్ మీద జరిగిన ఘటన మీద బీసీ అట్రాసిటీ తీసుకురావచ్చు. నిన్న మొన్న బొమ్మల రారా రామారంలో పదో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పన్నెండో తరగతి చదివే పిల్లల్ని లిఫ్ట్ ఇస్తా అని చెప్పి వాడు మార్గం మధ్యలో దారి మళ్ళించి బైకు ఆ పిల్లల్ని బొందబెట్టి చంపిండు. అందులో యాదవుల పిల్లలు ఉన్నారు, గౌళ్ళ పిల్లలు ఉన్నారు, మున్నూరు కాపుల పిల్లలు ఉన్నారు. పది హత్యలు చేసిండాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ అది. ఈ దేశంలో అట్రాసిటీ చట్టం రావడానికి, రూపొందించడానికి, రూపకల్పన జరగటానికి కంచికచర్ల కోటేశు హత్య ఏదైతే జరిగిందో అతన్ని చంపిర్రో అలాంటి కేసే అంబోజీ నరేష్ కేసు. దీన్ని తీసుకోవచ్చు, బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చేయదలుచుకుంటే రేపైనా. అసలు బీసీలు అంటేనే ఏ కోర్టు కూడా అనుకూలమైన తీర్పు ఇయ్యట్లే. ఇటు బీసీ కులపోడు అంటే నేను చాలా విషయాలు చూసిన సార్. నిన్న మొన్న Narayana college, Sri Chaitanya college, engineering college, medical కాలేజీలలో ఫీజులు కట్టకపోతే బయట నిలబెట్టేది ఓన్లీ బీసీ పిల్లల్ని మాత్రమే, ఎస్సీ ఎస్టీ పిల్లల్ని నిలబెట్టరు. వాడు సింపుల్గా నా పిల్లలకు నీకు ఎస్సీ కాబట్టి నీకు చదివేందుకు రానన్నాడని ఒక కేసు పెడితే లోపల పోతాడు, వాడు బతిలాడుకుంటుండు ఫీజు కట్ట. ఇంకొకటి ఇంకొక సంఘటన కూడా వచ్చింది నా దృష్టికి, నేను పోయి చేసిన. భువనగిరిలో మందులోళ్ళు, అదొక పెద్ద కులం కాదు, పెద్ద కథ కాదు. ఆ పిల్లగాడు ఎల్ఐసి ఏజెంట్, రియల్ ఎస్టేట్ చేస్తాడు, కొద్దిగా తెల్లంగా వేసుకుని తిరిగితే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు భువనగిరిలో. మరి దానికి ఏం చెప్తాం? ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బీసీ అట్రాసిటీ, బీసీ రక్షణ చట్టం అంటాం కదా, వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీలు కేసు పెట్టడానికి వీలు లేకుండా చట్టంలో రూపొందించారు. First thing. రెండవది, బీసీలలో ఉండేటటువంటి అటెండర్లు, స్లీపర్లు, గ్రామస్థాయి అధికారులు, అదేవిధంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వాళ్ళ మీద ఆయన కాలుకు బల్పం కట్టుకొని అనేక వేల కేసులు చూసిండు, ఒక్క దాంట్లో కూడా న్యాయం జరగలేదు. ఇది నా దృష్టిలో ఉన్నటువంటిది. పూర్ణచంద్రరావు సారు చాలా గొప్పగా చట్టాన్ని రూపొందించిండు. నాకు సంబంధించిన మెటీరియల్ ఏమన్నా కూడా నేను సార్కు అందజేస్తా. అనేక విషయాలు ఫీల్డ్ వర్కర్గా నేను చాలా చూసిన కాబట్టి అవన్నీ కూడా నేను సార్తో షేర్ చేసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you అన్న.
Thank you.